దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు దేవుడు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనం ప్రత్యేకంగా ఎగ్జామ్స్కు రాసే వారి కొరకు, సిద్ధపడుచున్న ప్రతి ఒక్క బిడ్డల కొరకు ప్రార్థనలు చేస్తున్నాం. వారి ప్రా వారి గురించి వారికి ఎండ దినాల్లో ఏ బలహీనతలు రాకుండానట్లు పిరికితన ఆత్మను తీసివేసి దేవుడు ధైర్యాన్ని ఇచ్చులాగున వారి ఎగ్జామ్స్కు క్షేమంగా రాసి మంచి మార్కులతో పాస్ అవ్వలాగున మనం ప్రార్థనలు చేద్దామండి. అదే రీతిగా మనం జీవితంలో ఆశలన్నీ కోల్పోయి ఎన్నో సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, ఆర్థికమైన అప్పులు సమస్యలతో రాత్రిపూట నిద్ర పట్టక ఎంతోమంది జీవితాల్లో మేము చూస్తున్నాం. అనేక మంది మాతో మాట్లాడినప్పుడు వారి జీవితాల గురించి చాలా బాధాకరమైన విషయాలు మేము తెలుసుకుంటున్నామండి. అలాంటి విషయాలు కూడా మనం దేవుని పాదాల దగ్గర పట్టుకుని మొరపెట్టినప్పుడు దేవుని మన ఎడల కార్యాలు చేస్తాడండి. ఈ లోకంలో ఎంతమంది మనల్ని విడిచిపెట్టినా మన తండ్రి మాత్రం మనల్ని ఎన్నడూ విడి విడిచిపెట్టడు. దేవుని పాదాల దగ్గర మనం ప్రతిరోజు మొరపెట్టుచున్నాం. ప్రతి ఒక్క బిడ్డలు ఏకీభవించి ఇంకా ఆత్మీయంగా బలపడులాగున ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. కుడికాని ఎడమకాని తొట్టుడిల్లిపోకుండానట్లు నాయన మమ్మల్ని సజీవులుగా భద్రపరచగలిగిన తండ్రివి నీవే ఎన్నో. ఈ లోకంలో అనేక నా తండ్రి సమస్యలతో నా తండ్రి నిరాశ్రయులుగా నా తండ్రి మారిన బిడ్డలు ఉన్నారు నాయన. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మేము చేయు ప్రయత్నాల్లోనూ నా తండ్రి రాకపోకల భద్రతను అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. మా బిడ్డలు క్షేమకరంగా స్కూల్స్కి, కాలేజెస్కి, జాబ్స్కి నా తండ్రి నాయన వ్యాపారాలకు వెళ్ళి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలకు నా తండ్రి క్షేమాన్ని అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరైనా ఏ యొక్క ఇబ్బందుల్లో నా తండ్రి ఉన్నారో ఆ ఇబ్బంది నుంచి వారి నా తండ్రి విడుదల దయచేయమని కోరుచున్నాం. అనారోగ్య సమస్యల చేత హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డల బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. వారి పక్షాన కార్యములు జరిగించండి. డాక్టర్కి మంచి తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహించి ప్రభా, సమయోచితమైన జ్ఞానంతో మెడిసిన్స్ రావటకు సహాయం దయచేయండి ప్రభా. నాయన వయసు నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ బలహీనలైపోతున్నారయ్యా నా తండ్రి. ఆ బలహీనతలు బారి పడకుండానట్లు ప్రతి బిడ్డలకు నా తండ్రి విడుదలను అనుగ్రహించి ఆరోగ్యాలను, నెమ్మదిని, ఆయుష్నిచ్చి వాడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టినట్లుగా మా జీవితాల్లో ప్రభా చిగురించలాగునగా సహాయం దయచేయండి. నీతిమంతులు చిగురించి అభివృద్ధి చెందుతారని మాట్లాడుతున్నావు. నీతిమంతుల నివాస స్థలములు ఆశీర్వదించబడతాయని మాట్లాడుచున్న నా దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన.
ఈ లోకంలో నీతి కలిగి జీవించినప్పుడు సర్వమును సంపాదించుకోగలుగుతాం ప్రభా. నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లించి ఉన్నాం ప్రభా. మా అంతరంగ అంతరంగములు ఎరిగిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడునని మాట్లాడుచున్నావు నా తండ్రి. తెలివి చేత దాని గదులను ప్రభ విలువగల రమ్యమైన స్వరమ సంపదలతో నింపేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి. నాయన నీకే స్తోత్రములు నాయన. వివేకమునల నాయకుడైనను ప్రభ యుద్ధము చేయును ఆలోచన చెప్పువారు అనేకులు ఉంటారు, కానీ ప్రభా రక్షణకరముగా నా తండ్రి ముందుకు సాగేవారు మాత్రం ఒక్కరే ఉంటారు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజుల్లో మా పక్షాన నా తండ్రి కీడు తలపట్టాలని ఆరే అనేక మంది ఉన్నారు, కానీ నాయన మా పక్షమును యుద్ధము చేయువాడవు నీవే ఉన్నావు ప్రభా. కీడు చేయక మాలక నా తండ్రి నాయన ప్రతి ఒక్కరికి నా ఇరుగు పొరుగు వారిని ప్రేమించే హృదయములను కలగ చేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. కీడు చేయు పన్నాగములు పన్నువారిని నా తండ్రి తటాలముగా వారి పేరు పెట్టబడునని మాట్లాడుచున్న దేవా, మూర్ఖుని యోచన పాపమని ప్రభా, పాప పాపములు ప్రభా నరులకు హేయమను మాట్లాడుచున్నావు నాయన. శ్రమదినమున కృంగిన ఎడల ప్రభా నీవు చేతకాని వాడవు కాదు కావు అని మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి నాయన. వేసవి కాలను కూర్చుండు కుమారుడు నా తండ్రి నాయన ప్రభా, నేను బుద్ధి గలవాడన్నావు నా తండ్రి నాయన. కోత సమయంలో నిద్రించేవాడు సిగ్గుమాలిన వాడని మాట్లాడుచున్నావయ్యా. అలా నా తండ్రి మేము సోమరుల వలె ఉండకుండానట్లు కాలాతీతంగా నా తండ్రి కాలాన్ని బట్టి మేము నడుచుకునే స్వభావాలు మాకు నేర్పించండి నా తండ్రి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. యేసయ్యా స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మేలు కోరి నాయన స్నేహితుడు గాయములు చేయును గాని పగవాడు లెక్కలేనన్ని నా తండ్రి ముద్దులు పెడతాడని మాట్లాడుచున్నావు నాయన. నా తండ్రి మాతో ఉండి మాతో సహాయం చేస్తూ కూడా మాతో మాతో పొగుడుచూ ఉండి కూడా మా మీద ద్వేషంతో పగతో ఉండేవారు ఉంటారు, కానీ మా స్నేహితుడు అయితే నాయన గాయపరిచిన మాటలతో మాట్లాడతారని మాట్లాడుచున్నవయ్యా నాయన. దానిలో మంచి ఉంటుందన్నావు ప్రభు, దాన్ని వెతకమన్నావు ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకొని నీతిమంతుల ఉపదేశములు గద్దింపులు నా తండ్రి అవి మాకు తైలాభిషేకముగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. బీదలను కటాక్షించవాడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి మమ్మలను కటాక్షించమని కోరుచున్నాము నా తండ్రి నాయనా. నీ కృప రానివ్వమని కోరుచున్నాము నాయన. దుష్టుల మార్గమును నిలవద్దన్నావు ప్రభా. పాపులలో మేము జీవించకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞానమును జీవించువాడు తండ్రిని సంతోషపరచునన్నావు ప్రభా. నా తండ్రి వేశ్యలతో ప్రభా సాంగత్యం చేయువాడు అతని ఆస్తిని పాడు చేయనని మాట్లాడుచున్నావు. తప్పిపోయిన కుమారుడు ఈ లోకంలో అనేక ప్రభ నిందలు అవమానాలు సహించి నా తండ్రి నాయన అన్నిటిని కోల్పోయి ప్రభ నా తండ్రి వద్దకు వచ్చినప్పుడు తండ్రి నానా నానా నా తండ్రి ఎదురుగా వెళ్ళి హత్తుకొని ముద్దు పెట్టినట్లుగా నా తండ్రి మేము ఈ లోకంలో పడి నాయన ఎన్నో మార్లు తప్పిపోయినను, నీకు దూరముగా నీ చేయి విడిచి వెళ్ళినను ప్రభా. మా తప్పుకొని తెలుసుకొని నా తండ్రి నీ దగ్గరకు వచ్చినప్పుడు మమ్మల్ని హత్తుకొని ముద్దు పెట్టువాడవై ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. మా పరిస్థితులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థించే వారిగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. మా ప్రియబిడ్డలు అనేక మంది ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారు. వారి ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి ప్రభా. వారికి నాయన పిరికితలాత్మను తీవేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి నా తండ్రి. శక్తి చేత నింపబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ కావలిగా ఉంచండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఈ ఎండదనాలు ఎలా ఎలాంటి బలహీనతలు అనారోగ్యాలు ఎదురైన తండ్రి ఆ బిడ్డలు దరిచేరకుండానట్లు సహాయం దయచండి. యవన బిడ్డలు అనేక మంది లోకంలో పాడైపోతున్నారయ్యా. మత్తు పానీయులకు బానిసలైపోతున్నారు. సెల్ ఫోన్స్కు నా తండ్రి బానిసలుగా మారుచున్నారు. వ్యర్థమైన నా తండ్రి నాయన కాలక్షేపాలతో సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కానీ ప్రభా యవనస్తులు హృదయాల్లో వాక్యము నిలకడగా ఉండినట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి విధమైన నా తండ్రి అవధీతులను దయతో క్షమించండి నాయన. కుడుకు కాని ఎడమకు కాని తొట్టుడిల్లిపోకుండానట్లు మా హృదయములను మేము స్థిరపరచుకునే వారిగా నా తండ్రి యెషయా మధ్య నుంచి చిగురు పుట్టినట్లుగా నా తండ్రి మా జీవితాల్లో నా తండ్రి ఒక నిరీక్షణ మాకు ఇచ్చి ఉండిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు నాయన. మేము ఏపాటి వారము నా తండ్రి జ్ఞాపకం చేసిన సూర్యుని కింద నరులు నా తండ్రి పడుచున్న పాటలు అంతటి వలన ఒకరికి కలుగు నా కలుగుచున్న లాభం ఏంటని మాట్లాడుచున్నావు నా తండ్రి. వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు ప్రభా. వ్యర్థము వ్యర్థమని సమస్తమును వ్యర్థమని మాట్లాడుచున్నాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. తరము వెంబడి తమ గతించిపోచున్నది కానీ భూమి యొక్కటి ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోయా. సూర్యచంద్ర నక్షత్రములను సృష్టించిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి నాయనా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నా. గట్టి విత్తనములు వలె నీ పరలోక రాజ్యానికి వారసులుగా చేర్చబడే బిడ్డలుగా మమ్మలను సిద్ధపరచండి. మా పరిస్థితి మార్చుటకు సహాయం దయచేయండి నాయన. ఈరోజు ప్రార్థనలు ఏకీభిస్తున్న జీవితాల్లో ఎవరైతే ఇరుకులతో, ఇబ్బందుల, సమస్యలతో, అనారోగ్య బలహీనతలతో బాధపడుచున్నారో ప్రతి ఒక్క కుటుంబాల పక్షాన కార్యము జరిగించి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా నా తండ్రి వారి వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచు ఈ రాకాల సమయం పడకలకు వెలుచుండగా నీ దేవదూతల సమూహాన్ని మాకు కావలిగా ఉంచి వేకువనే లేచి నీ పాదాల దగ్గర కనిపెట్టే కృపను ధన్యతను మాకును మా ప్రియబిడ్డలందరికీ మా రక్త సంబంధికులకు మా కుటుంబాలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న ఏ సత్య పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక.